ప్రభుత్వ వైద్యశాలలో పూర మస్తాన్ రావు శివరాజకుమారి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత భోజన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని వైద్యశాల సూపరింటెండెంట్ సుభాష్ని హాజరై ప్రారంభించారు. చీరాల ప్రభుత్వ వైద్యశాలలో పూర మస్తాన్ రావు శివరాజకుమారి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత భోజన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని వైద్యశాల సూపరింటెండెంట్ సుభాష్ని హాజరై ప్రారంభించారు. పూర మస్తాన్ రావు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేపడుతున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమన్నారు. ఏడు పదుల వయసులో కూడా ట్రస్టును నెలకొల్పి మస్తాన్ రావు దంపతుల సమాజంలో సేవలు అందించడం గొప్ప విషయమన్నారు. సేవా మనసుతో ముందుకు వచ్చే ప్రజలు చాలా అరుదుగా ఉంటారని, అయితే చీరాల మాత్రం సేవా తత్పురుషుల నిలయంగా ఖచ్చితంగా చెప్పొచ్చన్నారు. వైద్యశాలలో నిరంతరం అన్నదాన కార్యక్రమం చేపట్టడంతో రోగులకు ప్రయోజనకరంగా మారుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నాగ వీరభద్రాచారి, రాజ్, వినయ్ కుమార్, హరిహర్రావు, యలమందరెడ్డి, వాసు, ఉషా తదితరులు పాల్గొన్నారు.
ఒక 40 వృద్ధాశ్రమాల్లో ప్రతి నెల కూడా వాళ్ళకి కావాల్సినటువంటి వసతులు ఏర్పాటు చేయడం, అలానే నాలుగు జిల్లాలు, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు జిల్లా, అలానే ప్రకాశం జిల్లా, బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి 40 గవర్నమెంట్ పాఠశాలను అడాప్ట్ చేసుకొని వారికి కావాల్సినటువంటి ఆట వస్తువులు కానీ, అలానే ప్లే గ్రౌండ్స్ కానీ, లేకపోతే అలానే దుస్తులు కానీ, ఇలాంటి వాళ్ళకి ఏం కావాలో ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అలానే 15 సంవత్సరాల నుంచి సుమారుగా ఈపురుపాలెంలో 300 కాలనీలో ఉన్నటువంటి మంచంలో ఉన్నటువంటి వృద్ధులకి ప్రతిరోజు కూడా టిఫిన్ అలాగే పెడతా జరుగుతుందన్నమాట. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ముఖ్యంగా కరోనా టైంలో మొత్తం కూడా రెండు లాక్డౌన్లో కూడా కొన్ని వేల మందికి ఉదయం పూట భోజనం, అలానే సరుకులు, అలానే కూరగాయలు ఇవన్నీ కూడా ఒక్కరోజు కూడా వీలు కాకుండా మొత్తం కూడా అందించడం జరిగింది. ఇలాంటి సేవా కార్యక్రమం చేయడానికి భగవంతుడు మాకు ఇంత ఆరోగ్యాన్ని ఇవ్వడం, సంపద ఇవ్వడం, అది సమాజానికి సేవ చేసే భాగ్యాన్ని ఇవ్వడం మాకెంతో ఆనందంగా ఉంది. అలానే ఈ ముఖ్యంగా ఏంటంటే అలానే రజతోత్సవం, అలానే నాకు 71 సంవత్సరం ఇప్పుడు, అందువల్ల మాది నా జన్మదిన వజ్రోత్సవం. ఈ సందర్భంగా మా అమ్మా నాన్న పేరుతో, ఈ జన్మనిచ్చినటువంటి అమ్మా నాన్న పేరుతో ఈ యొక్క కార్యక్రమానికి ఈ గవర్నమెంట్ వైద్యశాలలో ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలకి, వృద్ధులకి, వికలాంగులకి ప్రతిరోజు కూడా మేము మధ్యాహ్నం పూట పెరుగన్నం, అలానే సాంబార్ అన్నం, కొబ్బరి అన్నం, ఈ మూడు కూడా వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముఖ్యంగా మేము ఒక నెల పెట్టాలనుకుంటే మేడం గారు సుభాషిణి గారు ముందుకు వచ్చి ఈ కార్యక్రమం ఆగడానికి వీల్లేదు, ఇది ఎంతో అద్భుతంగా ఉంది కాబట్టి.